ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో ముఖ్యంగా మనం ఎవరి గురించి తెలుసుకోబోతున్నామని చూస్తే vrushaba రాశి గురించి, vrushaba రాశి వారి యొక్క జాతకం గురించి, వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం October 1, 2, 3వ తేదీల రోజున vrushaba రాశి వారికి జీవితంలో ఒక కొత్త బంధం శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి కాంటాక్ట్ నంబర్ 9989794560. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. 9989794560. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం. ప్రవేశించబోతోంది. అలాగే ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి వీరు ఏం చేయాలి, చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, అలాగే పూర్తి అంశాలన్నింటి గురించి కూడా ఈ రోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మీరు కనుక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. సో ఫ్యామిలీ, ఫ్రెండ్స్, ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళు కూడా వాళ్ళ రాశి గురించి, రాశి ఫలాల గురించి, జాతకం గురించి తెలుసుకుంటారు. అలాగే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నాం అన్న విషయం మీకు పూర్తిగా అర్థమవుతుంది, క్లారిటీ అనేది వస్తుంది. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే మనం vrushaba రాశి వారి గురించి మాట్లాడుకోబోతున్నాం. vrushaba రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యతనిస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ పాత బంధాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో వీరు కార్యసాధన, కార్యరక్షణ చేస్తూ ఉంటారు. అలాగే వీరు కార్యదీక్షత, కార్యదక్షత కూడా కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతనిస్తూ ఉంటారు. ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతని ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతని ఇస్తూ ఉంటారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి మాట సహాయమే కాకుండా ఆర్థిక సహాయానికి సైతం కూడా చేస్తూ ఉంటారు. ఇక ముఖ్యమైన విషయంలోకి వస్తే కనుక ఈ రాశి వారికి చాలా అఖండమైనటువంటి అద్భుత యోగం ఉన్నటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. మీ జీవితంలో రాబోతున్నటువంటి శుభవార్త ఏంటి అంటే, అలాగే మీరు చేయాల్సినటువంటి పనులు ఏమిటి, అలాగే ఏ దేవతారాధన చేయడం వల్ల రేపటి రోజున మీరు మరింత ఎక్కువగా కలిసి వస్తుంది అనేటువంటి పూర్తి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీరు ఏది చేపట్టినా కూడా అది కనుక వర్షం కురిపించేలా అద్భుతమైనటువంటి గొప్ప అవకాశం రేపటి రోజున మీ ముందుకి ఆ భగవంతుడు తీసుకొస్తాడని మీరు మనస్ఫూర్తిగా నమ్మండి. అలాగే మీ పని చాలా మంచి గుర్తింపు కూడా లభిస్తుంది. సమాజంలో మీ గౌరవం రెట్టింపు అవుతుంది. మీరు కోరుకున్న వారితో చక్కగా మీ వివాహాలు కూడా జరుగుతాయి. ఉన్నటువంటి వివాహాల మాట ప్రసక్తి వచ్చినప్పుడల్లా మీ యొక్క వివాహానికి సంబంధించినటువంటి చర్చలు జరుగుతున్నప్పుడు అందులో మీకు ఒక మంచి కోరుకున్నటువంటి విజయాన్ని అయితే తప్పకుండా మీ యొక్క కుటుంబాల నుండి అది వినడం కానీ, లేదంటే మీకు ఎవరైతే కోరుకుంటున్నారో ఆ వ్యక్తి పరంగా మీకు ఒక మంచి గుడ్ న్యూస్ రావడం కానీ జరుగుతూ ఉందన్నమాట. అలాగే ఐశ్వర్యం, కీర్తి ప్రతిష్టలు మరింత లభించబోతున్నాయి. అలాగే మీ జీవితంలో ఒక సంపూర్ణ ఆదాయం రేపటి రోజు నుండి ప్రారంభం కాబోతుందని చెప్పుకోవాలి. మీరు పట్టిందల్లా బంగారంగా మారబోతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆర్థికంగా మీరు ఊహించినటువంటి స్థాయికి ఎదుగుతారండి. లాటరీలు షేర్ చేసుకోవడం, మార్కెట్ అలాగే మార్కెట్ వంటి గొప్ప వాటిలో పెట్టుబడులు పెట్టడం, ఇలా మీకు లాభదాయకమైనటువంటి ఎక్కువ విషయాలు తెలుసుకోబోతున్నారు. అలాగే లాభం కూడా జరగబోతోంది. మీకు కలిగే కోట్ల ఖజానా దొరికేంత వరకు ఆనందం రేపటి రోజున కలుగుతుంది. అప్పుల బాధల్లో సతమతం అవుతున్న వారికి అప్పులన్నీ కూడా తీరిపోయి ఆర్థికంగా మీరు ఎదగడానికి రేపటి రోజున మీరు ఒక మంచి ఆలోచన కూడా కలుగుతుంది. కొత్త ఇల్లు, కారు కొనుక్కోవాలి అనుకున్నా కానీ, ఇలా ఏదైనా విలువైనటువంటి వస్తువులను కావాలి కొనాలి అనుకున్నా కానీ, ఇలా ఏదైనా విలువైనటువంటి వస్తువులు కొనాలన్నా కూడా మీకు సరైనటువంటి సమయం ఇది అని చెప్పుకోవచ్చు. మీకు గ్రహాలు కూడా పూర్తిగా అనుకూలంగా ఉన్నాయి. వ్యాపార రంగంలో ఉన్నవారికైతే వీరి యొక్క వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా చక్కగా ఉంటుంది. కొత్త భాగస్వాములు మరింత ఎక్కువగా వృద్ధి చెందుతాయి. దీనివల్ల వ్యాపారం మరింత ఎక్కువగా విస్తరిస్తుందని చెప్పుకోవాలి. ఉద్యోగస్తులకు కూడా మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్లు లేదా బదిలీ లభిస్తుందని, వీరి యొక్క ప్రతిభకు కష్టానికి తగినటువంటి గుర్తింపు అనేది లభిస్తుందన్నమాట. ఉన్నత స్థానానికి చేరుకుంటారు. విదేశాలకు వెళ్లాలని చెప్పి ప్రయత్నిస్తున్న వారికి ఆటంకాలన్నీ కూడా ఎదురవుతాయి. మార్గం అనేది సుగమం అవుతుందని చెప్పుకోవాలి. ఇక కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. అలాగే వీరికి అదృష్టం పట్టబోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశి వారు చాలా రోజుల నుండి వెనకడుగు వేస్తున్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి పనుల్లో కూడా తిరిగి మళ్ళీ ఓదార్పును పొందుకుంటారు. రేపటి రోజున మీకు ఒక అద్భుతమైనటువంటి యోగాన్ని తీసుకొచ్చే రోజుగా మీరు ఈ జీవితంలో అంటే ఈ రోజు జీవితంలో గుర్తుండిపోయేటువంటి మీలో ఉన్నటువంటి చీకట్లనే తొలగిపోయి గొప్ప వెలుగులు ప్రసాదించబోతున్నాయని చెప్పుకోవచ్చు. అదృష్టం మీ తలుపు తడుతుంది. మీరు ఊహించినటువంటి విజయాన్ని తప్పకుండా సాధించి తీరుతారు. సో ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవాలి అంటే మీరు శివారాధన మేలు చేస్తుంది, విష్ణు సహస్రనామ పారాయణం మేలు చేస్తుంది. అలాగే శుభతిథి ఉన్న రోజున ఒక పొడవాటి శాలువాను హనుమానికి సమర్పించండి. మీ శక్తి మేరకు పేదలకు, అనాథలకు, అలాగే అభాగ్యులకు గొడుగులను, పాదరక్షకులను దానంగా ఇవ్వడం ద్వారా కూడా మీకు మంచి ఫలితం అనేది దక్కుతుంది. అలాగే దుర్గాదేవి చాలీసాను, హనుమాన్ చాలీసాను కూడా పఠించండి. అలాగే శ్రీరామచంద్ర మూర్తులను, సీతమ్మదేవి వారిని కూడా ఆరాధించడం ద్వారా మంచి పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. మీ గురు అలాగే విఘ్నేశ్వరుడు ఆరాధించడం వల్ల కూడా మంచి పుణ్య ఫలితం అయితే దక్కుతుంది. అంతేకాకుండా మీరు తెలిసి తెలియక చేసిన కొన్ని పొరపాట్లు అనేవి కూడా మీ జీవితంలో మున్ముందు మీకు చాలా వరకు గుణపాఠాలు నేర్పించే విధంగా కూడా మారుతూ ఉంటాయి. కాబట్టి vrushaba రాశి వారి విషయంలో చూసుకున్నట్లయితే vrushaba రాశి వారు ఏ విషయంలో కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోరు. కానీ ఒక్కోసారి వీరి యొక్క గోచార నిత్య ఫలితాలు బాగోలేకపోయినప్పుడు వీరు ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. కానీ ఆ నిర్ణయం ఖచ్చితంగా బెడిసి కొడుతుంది. కాబట్టి వీరు ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవడం ద్వారా వీరు ఎక్కువగా నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ ఏ రకంగా కూడా వీరు సుఖపడి అలాగే విజయాలు సాధించే అవకాశాలు అయితే ఎక్కువగా లేవు అని చెప్పుకోవచ్చు. సో vrushaba రాశి వారి గురించి మనం ఇంకా మాట్లాడుకోవాలి అంటే vrushaba అంటే చిహ్నం చూసుకున్నట్లయితే ఎద్దు, అంటే ఫ్యామిలీ కోసం కానీ తనను నమ్ముకున్న వాళ్ళ కోసం కానీ ఒక గొడ్డులాగా కష్టపడతారు vrushaba రాశి వారు. అంతేకాకుండా వీరు ఎంత కష్టమైనా భరిస్తారు. స్నేహితుల్ని కానీ బంధువుల్ని కానీ ఎప్పటికీ కూడా మోసం చెయ్యరు. మోసం చేసే ఆలోచన కానీ అలాంటి గుణం కానీ వీరిది కాదు అని చెప్పుకోవచ్చు. అంతగా vrushaba రాశి వారు ప్రతి ఒక్కరిలో నమ్మకాన్ని సంపాదించి పెట్టుకుంటారు. అంతేకాకుండా vrushaba రాశి వ్యక్తులు ఏదైనా చెప్తే అది ఖచ్చితంగా ముమ్మాటికి నిజమే అయి ఉంటుంది. ఎందుకంటే ఒకటికి 10 సార్లు ఆలోచించి వీరు ఏ విషయంలో అయినా సరే నిర్ణయం తీసుకుంటారు. కాబట్టి వీరు తీసుకునే నిర్ణయం అనేది ఏకపక్ష నిర్ణయం అయినప్పటికీ కూడా ఒక్కోసారి వీరికి మంచే చేస్తుంది, కానీ ఒక్కోసారి అనుకోని ప్రమాదాలను తీసుకువస్తుంది. కాబట్టి ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవాలి అనుకున్నప్పుడు మీరు ముందుగా అనుభవజ్ఞ సలహాలను తీసుకోండి. దాని తర్వాత వాళ్ళు చెప్పిన మంచిని కానీ చెడుని కానీ రెండింటిని బేరీజు వేసుకొని ఏది చేయడం వల్ల మీకు మంచి జరుగుతుంది, ఏది చేస్తే మీకు ఖచ్చితంగా చెడు జరగదు అని మీరు భావిస్తున్నారు ఆ విషయంలో మీరు జాగ్రత్త తీసుకొని అది ముందుకు తీసుకెళ్ళి ఖచ్చితంగా మీరు ఆ పద్ధతిని ఫాలో అవ్వడం ద్వారా మీకు అంతా మంచి జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. సో మీరు vrushaba రాశి వారి గురించి చూసుకుంటే వీరు ఎవరినైనా సరే నమ్మి మోసం చేసే తత్వం అనేది వీరిలో ఉండదు vrushaba రాశి వారిలో. కానీ వీరు మాత్రం ఖచ్చితంగా ఎదుటి వ్యక్తి చేతిలో మోసపోతూ ఉంటారు. ఎందుకంటే వీరు ఎక్కువగా నమ్మి నా వాళ్ళే అని అన్ని విషయాలు చెబుతూ అన్నింటినీ షేర్ చేసుకుంటూ ఉంటారు. కానీ ఎదుటి వ్యక్తి మిమ్మల్ని చూసి ఓర్వలేని తనంతో వారు మిమ్మల్ని ఎప్పుడెప్పుడు తొక్కేద్దామా, ఎప్పుడెప్పుడు మీరు కిందికి పడిపోతారా అని వెయిట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి అలాంటి వారిని మీరు గుర్తించి గమనించి ఖచ్చితంగా దూరం పెట్టాల్సి ఉంటుంది. అలా దూరం పెడితే తప్ప మీకు జరిగే మంచి అనేది జరగకుండా మానదు. అంతేకాకుండా ఇలాంటి వ్యక్తులు ఎంతమంది ఏం చేసినా సరే మీకు దృష్టి దోషం అనేది పోవాలి అని మీరు ఉప్పు దీపంతో కానీ లేదంటే పచ్చిమిర్చి ఉప్పు ఇలా వేటితో అయినా సరే దిష్టి తీయించుకోండి, మీకు మీ ఇంటికి కూడా. ఎందుకంటే మీ ఇంట్లోకి వచ్చినప్పుడు వాళ్ళు అన్నింటినీ గమనిస్తూ ఉంటారు. ఒక చెడు దృష్టితో చెడు స్వభావంతో వాళ్ళు చూస్తూ ఉంటారు. కాబట్టి ఆ విషయంలో మీరు జాగ్రత్త తీసుకోండి. సో vrushaba రాశి వారికి మరీ ముఖ్యంగా October 1, 2, 3వ తేదీలలో వీరి mahardhasha పట్టబోతోంది అని తెలుసుకున్నాం కదండి. సో ఈ వీడియో చూసారు కదా, వీడియో మీకు ఎలా అనిపించింది? వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళ స్నేహితులు బంధువులు ఎవరైనా vrushaba రాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.